కాలవాహినిలో ధారావాహిక 12వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సత్యానందరావు ఆ గ్రామానికి పెద్ద. ఆయన చెల్లెలి కూతురు కావ్య, అక్క కొడుకు తిరుమల. గ్రామంలో ఆయన ప్రత్యర్థి రాంబాబు, రాంబాబు కూతురు దివ్య. పెద్దల మనస్పర్ధలతో సంబంధం లేకుండా దివ్య, కావ్య మంచి స్నేహితులుగా ఉంటారు. ఇల్లు వదిలి వెళ్ళిపోయిన తన బావ సత్యానందరావు గారి కుమారుడు అయిన చంద్రాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్లు తండ్రి నరేంద్రతో చెబుతుంది కావ్య. చంద్రం గురించి చులకనగా మాట్లాడిన నందాదేవితో కటువుగా మాట్లాడుతుంది. గతంలో నందాదేవి రాజకీయాల్లోకి ప్రవేశించి జిల్లా పరిషత్ చైర్పర్సన్ అవుతుంది. ప్రస్తుతం ఆమెలో మార్పు వస్తుంది. తన చిన్నమామయ్య రఘునందన్ రావు మరణంపై పరిశోధన ప్రారంభిస్తుంది కావ్య. డిఐజీ పార్థసారథి, ఎస్పీ రామకృష్ణ ఆమెను వారించాలని చూస్తారు. కొత్తగా వస్తున్న జిల్లా కలెక్టర్ పేరు చందా సింగ్ అని తెలియడంతో తన బావ చంద్రం గుర్తుకు వస్తాడు కావ్యకు. ఇక కాలవాహినిలో ధారావాహిక 12వ భాగం వినండి. ఆ రోజు మహాశివరాత్రి, ఫిబ్రవరి 21వ తేదీ శుక్రవారం. కావ్య 3 గంటలకు లేచి తయారైంది. తల్లి, తండ్రి, మామయ్య, అత్తయ్యలకు చెప్పి కారులో 4:30 గంటల లోపలే ఎస్పీ రామకృష్ణ ఆఫీసుకు చేరింది. ఆమె అక్కడికి వెళ్ళిన 10 నిమిషాల్లో రామకృష్ణ వచ్చారు. ఇరువురు బయలుదేరి డిఐజీ పార్థసారథి గారి ఆఫీసుకు 5 గంటలకల్లా వెళ్ళి అందరూ కలిసి 5:40 కల్లా కలెక్టర్ బంగ్లాకు చేరారు. 5:50కి కలెక్టర్ చందాసింగ్జీ తెల్లని లాల్చీ, ధోవతి, కట్టుపంచతో వరండాలోకి వచ్చారు. వారి వెనుకాలే కలెక్టర్ పిఏ విక్రమ్ ఉన్నారు. వచ్చిన వారందరూ దూరాన్ని పాటించి మాస్కులు కట్టుకొని నిలబడి ఉన్నారు. పోలీస్ ఆఫీసర్లందరూ టీవీగా నిలబడి కలెక్టర్ గారికి సెల్యూట్ చేశారు. అందరినీ పరికించి చూశాడు చందా సింగ్జీ చిరునవ్వుతో. జిల్లా పరిషత్ చైర్మన్ నందాదేవి హడావిడిగా వచ్చి వరండా ముందు పక్కగా నిలబడి కలెక్టర్ గారికి విష్ చేసింది. వారి పిఏ విక్రమ్ వరండా ముందున్న 4 మెట్లల్లో 2 మెట్లు దిగి కలెక్టర్ గారి ముఖంలోనికి చూశాడు. విక్రమ్ చూపులోని అర్థాన్ని గ్రహించిన చందాసింగ్ యా అంటూ వేగంగా మెట్లు దిగాడు. తెల్లని దేహఛాయ, మల్లెల్ని మరిపించే తెల్లని వస్త్రధారణ, నల్లని ఉంగరాల జుట్టు, చిరుగడ్డం, కోరమీసాలు, విశాలమైన ఫాలభాగం, కర్మముల మధ్యన విభూతి, దాని మధ్యన కుంకుమ, దేవాలోకం నుంచి భూకి దిగి వచ్చిన దేవతామూర్తిలా చందాసింగ్ గోచరించాడు అందరికీ.
నందాదేవిని సమీపించారు విక్రమ్, పక్కన చందాసింగ్. సార్, వీరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ నందాదేవి గారు చెప్పాడు విక్రమ్. నందాదేవి ఆశ్చర్యాన్ని ప్రదర్శిస్తూ చిరునవ్వు నవ్వాడు. ఆమెను చందాసింగ్ నకసిక పర్యంతం కొన్ని క్షణాలు పరీక్షగా చూశాడు. ఎస్ సార్, నందాదేవి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ చిరునవ్వుతో జవాబు చెప్పింది నందాదేవి. ఓ, చిరునవ్వుతో తలాడించి ముందుకు నడిచాడు కలెక్టర్ చందాసింగ్జీ. విక్రమ్ తరువాత డిప్యూటీ చైర్పర్సన్ని హోదాల వారీగా నిలబడి ఉన్న పోలీస్ ఆఫీసర్స్ని, పబ్లిక్ హెల్త్ RWS సిఈఎస్ఈలను, ఇతర డిపార్ట్మెంట్ ఆఫీసర్లని పేరు పేరున పరిచయం చేశారు. కరచాలనం చేయబోయిన కొందరికి చిరునవ్వుతో నమస్కరించారు. వారు తొట్రుపాటుతో చేతులు జోడించారు. అందరినీ కలిసి వేగంగా వరండాలకు వచ్చి వారందరినీ ఉద్దేశించి, dear officers, now I'm going on my personal work. All of you please attend your duties. I don't want any security. Thanks all అంటూ టీవీగా చెప్పాడు. మెట్లు దిగి కారును సమీపించాడు. డ్రైవర్ డోర్ను తెరిచాడు. వెనక సీట్లో కూర్చున్నాడు. ముందు సీట్లో కూర్చోబోయిన విక్రమ్ను చూసి, Vikram, you please sit back. Car నుండి వేగంగా దిగాడు చందాసింగ్. క్షణంసేపు ఆశ్చర్యపోయిన విక్రమ్ ఎస్ సార్ వెనక డోర్ పక్కకు వచ్చాడు. కలెక్టర్ చందాసింగ్ ముందు సీట్లో కూర్చున్నాడు. విక్రమ్, డ్రైవర్ వారి వారి స్థానాల్లో కూర్చున్నారు. డ్రైవర్ కారును స్టార్ట్ చేశారు. అక్కడ ఉన్నవారంతా చందాసింగ్ను ఆశ్చర్యంగా చూశారు. కావ్య చిత్తరువులా నిలబడి జరుగుతున్న దాన్ని చూస్తూ ఉండిపోయింది. తనను దాటి వెళ్ళిన చందాసింగ్ వెనుదిరిగి ఆమెను ఒక్క క్షణం చూసి ముందుకు సాగిన విషయాన్ని కావ్య గమనించింది. మనస్సున ఏదో మధుర భావన. తనతో ఎవరూ రావద్దన్న కలెక్టర్ గారి మాటతో ఆమె ఊహించినవన్నీ గాలి మేడలైపోయాయి. అతనికి సెక్యూరిటీగా తాను వెళ్తే అతన్ని దగ్గరగా చేరి పరిశీలించాలనుకుంది. కానీ దానికి ఆస్కారం లేకుండా చేశాడు కలెక్టర్ చందాసింగ్. అందరూ వారి వారి వాహనాల్లో వారి వారి కార్యాలయాలకు, కొందరు గొప్పవారు నిలయాలకు వెళ్ళిపోయారు. కావ్య తన బాస్ రామకృష్ణతో చెప్పి తన స్టేషన్కి వెళ్ళిపోయింది. తన స్థానంలో కూర్చుంది. ఆమె మనస్సు నిండా కలెక్టర్ చందాసింగ్ కదలికలు, ఠీవిగా పలికిన పలుకులు, ఎంతో ప్రశాంతంగా చిరునవ్వులు వెదజల్లే ఆ ముఖారవిందం, హృదయాంతరాళాల్లో ఏదో బాధ, ఏదో ఆశ. ఇతనిలాగే ఒకనాడు నా బావ వస్తాడు అనుకుంది కావ్య.
కలెక్టర్ గారి కారు శివాలయం ముందు ఆగింది. చందాసింగ్ దిగాడు. నాలుగు దిక్కులను పరిశీలనగా చూశాడు. ఏదో ఆలోచనలతో నిలబడిపోయాడు. వారినే పరీక్షగా చూస్తున్న Vikram, sir, shall we go inside ఎంతో వినయంగా అడిగాడు. తొట్రుపాటుతో చందాసింగ్ విక్రమ్ ముఖంలోనికి చూశాడు. ఎస్, ఆలయం వైపునకు నడిచాడు. ముందు విక్రమ్. అర్చకులకు వారిని గురించి చెప్పాడు విక్రమ్. వారు నమస్కరించి స్వాగతం పలికారు. గర్భగుడిలో ప్రవేశించాడు చందాసింగ్. అర్చకులు స్వామివారికి సహస్రనామార్చన చేసి హారతి ఇచ్చారు. హారతి కళ్లకు అద్దుకొని పర్సు తెరిచి 1000 రూపాయలను కానుగ్గా పళ్ళెంలో ఉంచాడు. చేతులు జోడించాడు. కళ్ళు మూసుకున్నాడు. శ్రీ కాశీ విశ్వనాథ అష్టక పఠనం ప్రారంభించాడు. ఆ సర్వేశ్వర స్తోత్రం చేసిన అనంతరం లింగం వామభాగం నుంచి సాష్టాంగ నమస్కారం చేశాడు చందాసింగ్. సుస్వరంతో వారు పఠించిన శ్రీ విశ్వనాథ అష్టకాన్ని, ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రాన్ని విన్న అర్చకులు ఆశ్చర్యపోయారు. తీర్థప్రసాదాలను ఇచ్చి రుద్రపాదాలను తలపై నుంచి వారిని ఆశీర్వదించారు. పక్కనే ఉండి అంతా వీక్షిస్తున్న విక్రమ్ వారి ప్రతిభను, దైవభక్తిని చూసి మురిసిపోయాడు. అదే సమయానికి సత్యానందరావు వారి సతీమణి సావిత్రి, నరేంద్ర, అతని అర్ధాంగి జానకి ఆలయంలో ప్రవేశించారు. వారిని చందాసింగ్ కొన్ని క్షణాలు పరీక్షగా చూశారు. ప్రధాన అర్చకులు సత్యానందరావు గారి పక్కకు చేరి, కొత్తగా మన ప్రాంతానికి వచ్చిన కలెక్టర్ గారు మెల్లగా చెప్పారు. ఆ నలుగురు చందాసింగ్ను కొన్ని క్షణాలు తదేకంగా ఆశ్చర్యంలో చూశారు. అర్చకులు చందాసింగ్ను సమీపించి, ఈ గ్రామ పెద్దలు ఎంతో కీర్తి ప్రతిష్టలో ఉన్న కుటుంబం సార్, ఎంతో వినయంగా నెమ్మదిగా చెప్పారు. చందాసింగ్ వెంటనే ఒకరి తర్వాత ఒకరికి నలుగురి పాదాలను తాకాడు. ఆశీర్వాద్ కీజియే మెల్లగా చిరునవ్వుతో అన్నాడు. అవధుల్లేని ఆశ్చర్యంలో మునిగిపోయారు. వారు తమ కుడి చేతిని పైకెత్తి దీర్ఘాయుష్మాన్ భవ, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు అంటూ చందాసింగ్ను మనసారా ఆశీర్వదించారు. చందాసింగ్ లేచి చేతులు జోడించి వారికి నమస్కరించి వేగంగా ఆలయం నుండి బయటకు నడిచాడు. విక్రమ్ వారిని అనుసరించాడు. సార్, కొండబిట్రగుంట జానా హై సాబ్ అడిగాడు. ఎస్ అన్నాడు చందాసింగ్. ఈసారి చందాసింగ్ కారు వెనక సీట్లో కూర్చున్నాడు. విక్రమ్ ముందు సీట్లో కూర్చున్నాడు. డ్రైవర్ కారును స్టార్ట్ చేశాడు. ఆలయం నుండి సత్యానందరావు సతీమణి సావిత్రి, సోదరి జానకి, వారి భర్త నరేంద్ర బయటకు వచ్చారు. సావిత్రి భర్తగారి ముఖంలోకి చూసింది. వారి వదనంలో విచారం. కారణం తెలిసిన సావిత్రి వారిని ఏమీ అడగకుండా మౌనంగా నడిచింది. చెల్లెలు జానకి, అన్నయ్య, ఈ కలెక్టర్ చాలా మంచివారుగా ఉన్నారు. అంతేకాదు వారిలో మన చందు పోలికలు చాలా ఉన్నాయి కదా అన్నయ్య.
ప్రీతిగా అడిగింది. అవునన్నట్లు తలాడించి, చెల్లి, మనుషుల్ని పోలిన మనుషులు ఉంటారమ్మా మెల్లగా చెప్పాడు సత్యానందరావు చందాసింగ్ ఆలోచనలతో. నలుగురు మౌనంగా తమ నిలయం వైపుకు నడిచారు. 40 నిమిషాల్లో కారు కొండ బిట్రగుంట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ముందు ఆగింది. మెట్లెక్కి కొండపైని ఆలయ ప్రాంగణంలో ప్రవేశించారు చందాసింగ్, విక్రమ్లు. ఆ కలియుగ వరదని దర్శించి తీర్థప్రసాదాలు తీసుకుని నెల్లూరికి బయలుదేరారు. 10:30కు చందాసింగ్ నిలయంలో కారు పోర్టికోలో ఆగింది. వేగంగా దిగి లోనికి వెళ్లి 10 నిమిషాల్లో డ్రెస్ మార్చుకుని వచ్చి కారులో కూర్చున్నాడు చందాసింగ్. దేవాలయాన్ని వదిలి తర్వాత ఇంతవరకు ఒక్క మాట విక్రమ్తో మాట్లాడలేదు చందాసింగ్. అతని వదనం ఎంతో గంభీరంగా గోచరించింది విక్రమ్కు. మనస్సున దేని గురించో బాధపడుతున్నట్లు ఉన్నారు సారు అనుకున్నాడు విక్రమ్. కారు ఆఫీసు ఆవరణంలో ప్రవేశించింది. ముందు విక్రమ్, వెనక చందాసింగ్ నడిచి కలెక్టర్ గదిని సమీపించారు. ద్వారం ముందు ఆగి Vikram, sir, this is your office room వినయంతో చెప్పి తలుపు తెరిచాడు. Thank you Vikram చిరునవ్వుతో చెప్పి లోనికి ప్రవేశించాడు కలెక్టర్ చందాసింగ్. తన సీట్లో కూర్చున్నాడు. కళ్ళు మూసుకున్నాడు. ఎదురుగా ఎంతో వినయంగా నిలబడి కలెక్టర్ గారు ఏమి చెప్పబోతారో అని వారి ముఖాన్నే చూస్తున్నాడు విక్రమ్. కొన్ని క్షణాల తర్వాత తొట్టుపాటుతో కళ్ళు తెరిచి, oh sorry Vikram, please sit అన్నాడు. విక్రమ్ చిరునవ్వుతో కూర్చున్నాడు. ఫోన్ మోగింది. చెవి దగ్గరకు చేర్చాడు. Good morning sir. అవతలి వ్యక్తి కరోనాను గురించి చెప్పసాగారు. వారి ఉపోద్ఘాతం 3 నిమిషాల్లో ముగిసింది. వారు సీఎం గారు. Okay sir, bye. Chanda Singh phone టేబుల్పై ఉంచాడు. ఓ సర్క్యులర్ తయారు చేయండి విక్రమ్. రేపు ఉదయం 10:30కు అన్ని డిపార్ట్మెంట్ హెడ్స్కు మీటింగ్. ఆ మీటింగ్కు అందరూ హాజరు కావాలి. అజెండా కరోనా, తీసుకోవలసిన జాగ్రత్తలు. సరేనా? Okay sir. Please release the circular. Okay sir. Vikram లేచి తన స్థానానికి వెళ్ళాడు. సెల్ మోగింది. చేతికి తీసుకున్నాడు చందాసింగ్. పాపాజీ నమస్తే, జాయిన్ కియా హూँ, సబ్ కుచ్ అచ్చా హై, ఆప్ ఆయేంగే, బహుత్ ఖుష్ కీ బాత్ హై, ఆయియే ఆయియే దాదాజీ ఆయియే ఆనందంతో చెప్పాడు చందాసింగ్. ఇంకా ఉంది కాలవాహినిలో ధారావాహిక 13వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.